Rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలోని మానాల రైతు వేదికలో గ్రామీణ వ్యవసాయ కృషి అనుభవ కార్యక్రమం నిర్వహించారు. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వ్యవసాయ కళాశాల పొలాస విద్యార్థులు గ్రామంలో తిరిగి సేకరించిన వ్యవసాయ విధానాలను అలాగే గ్రామం యొక్క మ్యాప్ను రంగులతో వట్టబొమ్మలు వేసి ప్రదర్శించారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం వ్యవసాయ రంగంలో రైతులు ఏ మార్పులు చేస్తున్నారు, అలాగే ఏ పద్ధతిలో పంటలు సాగు చేస్తున్నారు, ఎరువులు ఎప్పుడు వేస్తున్నారు, అలాగే గ్రామంలోని సదుపాయాలు ఎలా ఉన్నాయి, ఎక్కువ రైతులు ఏ పంటలు సాగు చేస్తున్నారు అని రైతులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం రైతులు ఏ పంటలు సాగు చేయాలి, ఎప్పుడు ఏ ఎరువులు పిచికారీ చేయాలని, అలాగే ఎక్కువ దిగుబడి వచ్చే పంటల అంశంపై రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారి విజయ్, ప్రధానోపాధ్యాయుడు రామకృష్ణ, గ్రామ రైతులు, వ్యవసాయ కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
పార్టిసిపేట్ మన దగ్గర వేసే ఎక్కువ పంట ఇది పంటకు సంబంధించి, అది భూమికి సంబంధించి.
పంటలు పంటలకు సంబంధించి పరికరాలు. ఓకే.
పంటలలో మనం
వ్యవసాయ భూమి ఉండాలి. అందులో వ్యవసాయ భూమి ఎంత, అడవుల భూమి ఎంత, వ్యర్థాల భూమి ఎంత, ప్రతి అందులో కూడా ఆర్థిక సమతుల్యత ఉండడం వల్ల కూడా వస్తుంది. భూములు కూడా చౌడు భూములు ఉన్నాయి. భూమి లోపల సారం లేదు, తగ్గిపోతుంది. మనం ఒకటే వేస్తే.
మాకు రూరల్ అగ్రికల్చర్ వర్క్ ఎక్స్పీరియన్స్ ప్రోగ్రాంలో భాగంగా మానాల విలేజ్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మేము ఈరోజు PRA అనగా పార్టిసిపేటరీ రూరల్ అప్రోచ్ అనే ప్రోగ్రామ్ని రైతు వేదికలో నిర్వహించాము. ఇందులో మేము సామాజిక వనరుల పటం మరియు సమస్యల చెట్టు, చపాతీ పటం, కదలిక పటం, మ్యాట్రిక్స్ ర్యాంకింగ్ అన్నీ వేసి రైతులకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ని మేము రైతులకి ఇచ్చాము. ఇక్కడికి విచ్చేసిన మా మానల గ్రామస్తులకి మరియు ZPHS head master గారికి కృతజ్ఞతలు. మా AO sir వచ్చి మమ్మల్ని గైడ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించినందుకు వారికి కూడా మా కృతజ్ఞతలు.